ఆనంది అయితే ఆదిత్యాన్ని తీసుకొని ఆశ్రమానికి వస్తుంది. ఇక ఆదిత్య, ఆనంది, సీను వాళ్ళైతే అక్కడ ఒక రూమ్కి వెళ్తారు. ఇక రూమ్కి వెళ్ళాక ఆనంది అయితే కిటికీ ఓపెన్ చేయగానే చల్ల గాలి వస్తుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఆదిత్యతో ఇలా అంటూ ఉంటుంది, ఇక్కడ గాలి ఎంత బాగా వస్తుంది కదండి, ఇదంతా కూడా నేచర్గా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ కోపంగా ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జీవన అలాగే ఇందమ్మ వాళ్ళిద్దరూ కూడా అదే ఆశ్రమానికి వచ్చి కుట్టిని ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి వాళ్ళైతే ప్లాన్ వేస్తారు. ఇక జీవన అయితే ఇప్పుడు మనం ఏం చేస్తాం పెద్దమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే ఇందమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు మనం ఏం చేసినా సరే దానికి భయం కలగాలి, దానికి కానీ భయం కలిగిందనుకో మనం అనుకున్న పని చేయవచ్చు అని చెప్పి ఇందమ్మ అలాగే జీవన వాళ్ళిద్దరూ ప్లాన్ చేస్తారు. ఇక కుట్టి అయితే ఆ నేచర్ గాలిని అనుభవిస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కుట్టి వాళ్ళ నుండి ఎలా తప్పించుకోగలదు? Please subscribe.